నమ్మకం ఎలా ఉంటుంది అన్నది ఇప్పుడు తెలుసుకుందాం. మాయాజూదంలో దారుణంగా ఓడిపోయిన ధర్మజుడు సంపదలను కోల్పోయాడు కదా, అవమర్యాద పాలు కూడా అయ్యాడు. శ్రీకృష్ణుడు పాండవులను పరామర్శించడానికి అక్కడికి వస్తాడు. ఆ మాట ఈ మాట చెప్తూ నేను ద్వారకలో లేకపోవటం వల్లే కదా ఇలా జరిగిందని చెప్పి అంటాడు కృష్ణుడు. జూదం ఆడిందేమోనో హస్తినాపురంలో, పరాభవమును హస్తినలోనే జరిగింది. ఎక్కడికో దేశాంతరం వెళ్లకుండా కృష్ణుడు ద్వారకలోనే ఉన్నాడు అనుకుందాం. ద్వారకలో కృష్ణుడు ఉంటే హస్తినలో ధర్మరాజుకు అవమర్యాద ఎలా తప్పేది? ఇందులో రహస్యం ఏంటంటే ద్వారక అని కృష్ణుడు ప్రస్తావన చేస్తున్నది తాను నివాసం ఉండే పట్టణమని కాదు. ద్వారక అనే మాటకు ద్వారాలు కలిగింది అని అర్థం. నవద్వారాల మానవ దేహమే ద్వారక. జూదం ఆడుతున్నప్పుడు ఆయన మనసు మొత్తం ఆట మీదే లగ్నమై ఉంది ధర్మజుడికి. పైపెచ్చు ఆయన అందులో నిపుణుడు కూడా. ఏకాగ్రత మొత్తం క్రీడ మీద పెట్టాడు ఆయన. ఆ కారణంగానే ధర్మజుడి మనసులో కృష్ణుడు లేడు ఆ సమయంలో. నేను ద్వారకలో లేను అనే కృష్ణుడి మాటలకి అర్థము నేను నీలో లేను అని అర్థం అన్నమాట. భాగవతంలోని పురంజనోపాఖ్యానము సారాంశం కూడా ఇదే. ద్రౌపదికి వస్త్రాపహరణ జరిగిన సందర్భంలో ఆమె మనసులో కృష్ణుడు కొలువై ఉన్నాడు. ఆమెకు వెంటనే కృష్ణుడే గుర్తొచ్చాడు తన కష్టకాలంలో. ద్వారకావాసి అని నోరారా పిలిచింది. ఫలితంగా వస్త్రాపహరణ ప్రయత్నం విఫలమైంది. ద్రౌపది అవమర్యాద నుంచి, అవమానం నుంచి బయటపడింది. ఇది నమ్మకానికి సంబంధించిన అంశం కదా. దైవం పట్ల అపారమైన నమ్మకం కలవారికి ఇది బాగా అనుభవంలో ఉంటుంది. పిల్లలను నాన్నలు గాలిలోకి ఎగరేసి పట్టుకుంటూ ఉంటారు కదా. పిల్లలు అప్పుడు ఏమాత్రం భయపడరు, ఇంకా నవ్వుతూ ఉంటారు. తనకేం కాదనే నమ్మకం, నాన్న పట్టుకుంటాడనే పాపకు గట్టి నమ్మకం అన్నమాట. ద్రౌపదికి కృష్ణుడి పట్ల అలాంటి నమ్మకమే ఆ సమయంలో ఉంది. అందుకే ఆమె భద్రత విషయాన్ని ఆయనే చూసుకున్నారు. ఒక ఊళ్ళో చాలా కాలంగా వర్షాలు లేవు. ఊళ్ళో జనము వర్షాల కోసం వరుణయాగం తలపెట్టారు. యాగం జరుగుతున్నది కానీ చిన్న పెద్ద భక్తి శ్రద్ధలతో అక్కడికి వస్తూ చూస్తున్నారు. అది ఎవరి ముడుపులు వారు చెల్లించారు కూడా. వైభవోపేతంగా యాగం పరిసమాప్తమైంది. పూర్ణాహుతి అయ్యేసరికి వర్షం పడి తీరుతుందని యాగం చేయించిన వేద పండితులు ముందుగానే చెప్పారు. మర్నాడు హోమగుండం ఇంకా చల్లారకుండానే భారీగా వర్షం పడింది. ఆ గ్రామ ప్రజలంతా సంతోషం పట్టలేక వానలో తడుస్తూ నృత్యాలు చేయడం మొదలుపెట్టారు. వేద పండితుల్ని విశేషంగా అభినందించారు కూడా. మీ కారణంగానే మాకింత అదృష్టం దక్కిందని చెప్పి కూడా అన్నారు. మీరు మంత్రాలతో వర్షం రప్పించారంటూ పొగడ్తలలో ఆ ఊరి జనమంతా ముంచెత్తేశారు స్వామీజీలని.
వర్షం పడింది ఆ కారణంగా కాదు అన్నారు విద్వాంసులప్పుడు. దూరంగా నిలబడి ఒక చిన్న పాపకేసి వేలు చూపిస్తూ ఆమె కోసం వర్షం వచ్చిందని చెప్పి కూడా విషయం చెప్పేశారు. గ్రామస్తులంతా ఆశ్చర్యంగా ఆ పాప వైపు చూశారు. అప్పుడు రేపు వర్షం పడుతుందనే వేద పండితులు చెప్పిన మాటను ఆ పాప గట్టిగా నమ్మింది. దానికి సాక్ష్యం ఏమంటే పొద్దున్నే ఇంటి నుంచి వచ్చేటప్పుడు అంతమందిలో ఆ పాప ఒక్కతి మాత్రమే గొడుగు వెంట తెచ్చుకుందన్నమాట. ద్రౌపది నమ్మకాన్ని వాసుదేవుడు మన్నించాడు. ఆ పాప నమ్మకాన్ని వానదేవుడు గౌరవించాడు. నమ్మకం అంటే ఇలా ఉండాలి. ఇంకోసారి ఇంకో విషయం విందాం.